వరద బాధితులకు అండగా నిలిచిన మంత్రి నారాయణ అధికారులకు, టిడిపి శ్రేణులకు మంత్రి నారాయణ ప్రశంసలు. నిత్యం టెలికాన్ఫరెన్స్లో మంత్రికి అందుబాటులో ఉంటున్న అధికారులు, టిడిపి శ్రేణులు. నగర శివారు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించిన టిడిపి శ్రేణులు. గుడిసెల్లో నివసిస్తున్న వారికి తాత్కాలిక ఉపశమనం కింద టార్పాలిన్ పట్టలు పంపిణీ. విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉండేలా దిశానిర్దేశం చేసిన మంత్రి నారాయణ. తుఫాన్ లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలను ఆదుకునేందుకు ఇటు అధికారులు అటు టిడిపి శ్రేణులు చేసిన సేవలు అభినందనీయమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ప్రశంసించారు. నెల్లూరు నగర శివారు ప్రాంతాల్లో గుడిసెల్లో నివాసం ఉంటున్న వారికి మంత్రి నారాయణ ఆదేశాల మేరకు మంత్రి సొంత నిధులతో టార్పాలిన్ పట్టలను టిడిపి శ్రేణులు పంపిణీ చేశారు. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో ఉంటున్న వారికి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం ఏర్పాట్లపై అధికారులతో టిడిపి శ్రేణులు క్షేత్రస్థాయిలో సమీక్షించారు. నిత్యం టెలికాన్ఫరెన్స్ ద్వారా అటు అధికారులకు సూచనలు చేస్తూ ఇటు టిడిపి శ్రేణులను క్షేత్రస్థాయిలో ప్రజలకు సహాయ సహకారాలు అందించేందుకు పంపుతున్నారు. అధికారులు, టిడిపి శ్రేణులు చేస్తున్న సేవలను మంత్రి నారాయణ అభినందించారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అధికారులకు మంత్రి పలు సూచనలు చేస్తున్నారు. దీంతో పలువురు మంత్రి నారాయణ సేవా దృక్పథాన్ని కొనియాడుతున్నారు.
ఇక్కడ ఇరవై వేలు ఉన్నాయి కదా, ఇరవై వేలకు పంపిస్తాను ఉంచుకో చెప్పున, మూడు రోజులు ఇబ్బంది లేకుండా.
స్వామి, నీ ధన్యవాదాలు స్వామి, మాకు వీళ్ళందరినీ పంపించి మమ్మల్ని చూడ.
నారాయణ సార్ పంపించారు ఇక్కడికి, మీకు యోగక్షేమాలు చూడమని. సరేనా? మీకు ఆరు రకాల కూరగాయలు ఉన్నాయి, పాలు ఉన్నాయి, రైస్ ఉన్నాయి, బ్రెడ్ ప్యాకెట్ ఉంది, ఎర్రగడ్డలు ఉన్నాయి, జాగ్రత్తగా వాడుకో. నారాయణ సార్ పంపించారు మీకోసం,
నారాయణ సార్కి thanks.
జాగ్రత్తగా వాడుకోండి. నారాయణ సార్ పంపించాడు మీకోసం, ఈ వర్షంలో ఇబ్బందులు లేకుండా. దీంట్లో ఆరు రకాల కూరగాయలు ఉన్నాయి, బియ్యం ఉంది, పాల ప్యాకెట్ ఉంది, బ్రెడ్ ఉంది, ఎర్రగడ్డలు ఉన్నాయి, వాడుకోండి. నారాయణ సార్ పంపించాడు మీకోసం. మరీ ఇబ్బంది అయితే మన కర్నూలు స్కూల్లో ఏర్పాటు చేస్తున్నారు, ఆడికి వచ్చేసండి. బ్రెడ్ ఉంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.